Repu mangalavaram. మంగళవారం రోజున మీ ఇంటి గుమ్మానికి ఇవి కట్టి చూడండి. మీ ఇంట్లోకి ఎలాంటి చెడు గాలి, నెగటివ్ ఎనర్జీ, దుష్టశక్తి రాకుండా ఉంటుంది. అయితే మంగళవారం రోజునే ఈ పరిహారం చేసుకోవాలా అంటే అవును, మంగళవారం రోజే ఈ పరిహారాన్ని చేసుకోవాలి. మీ ఇంటి గుమ్మానికి ఇవి కట్టుకోవాలి. అలా కట్టడం వల్ల లక్ష్మీదేవి యొక్క పూర్తి అనుగ్రహం మీ పైన ఉంటుంది. మీరు ఏవైతే సంపాదించలేకపోతున్నారో లేదా మీరు అనుకున్నంత ఫలితం రాకపోతుందో వాటన్నింటికీ కారణం తప్పకుండా మీ చుట్టూ ఉండే నెగటివ్ ఎనర్జీనే. చెడు గాలి అనేది మీ యొక్క విజయాన్ని ఆపుతుంది, మీ యొక్క ఆర్థిక సమస్యలను పెంచుతుంది, ధనాన్ని తగ్గిస్తుంది, రాబడిని రానివ్వకుండా చేస్తుంది. పెట్టుబడి పెట్టినా కూడా రూపాయి మిగలదు, అందులో అన్నీ లాసే. ఇలాంటివన్నీ కూడా జరగడానికి కారణం నెగటివ్ ఎనర్జీ. అలా నెగటివ్ ఎనర్జీ మన చుట్టూ మన ఇంట్లో ఉన్నప్పుడు లక్ష్మీదేవి యొక్క కటాక్షం మన పైన ఉండదు. ఆ దేవి యొక్క కటాక్షం కావాలి అనుకుంటే చిన్న చిన్న పరిహారాలను పాటిస్తూ మీ ఇంట్లో నుండి నెగటివ్ ఎనర్జీని తొలగించుకోండి. అప్పుడే మీకు ఖచ్చితంగా danam అనేది vasthundi, danam అనేది ఆకర్షించబడుతుంది. మనం ప్రతిరోజు కూడా ఎన్నో పనులపైన బయటికి వెళ్ళి ఇంట్లోకి వస్తూ ఉంటాము. అలా బయటికి వెళ్ళి ఇంట్లోకి వచ్చే సమయంలో మనకు తెలియకుండానే మనకు ఏదో ఒక రూపంలో నెగటివ్ ఎనర్జీ అనేది చాలా వరకు మనతో వస్తుంది. బయటున్న సిచ్యువేషన్స్ ప్రకారం మనతో ఎన్నో నెగటివ్ ఎనర్జీస్ మన కంటికి కనిపించవు, కానీ మనతో పాటు వస్తూ ఉంటాయి. అలా వచ్చినప్పుడు మనం ఇంట్లోకి వెళ్ళే సమయంలో, అంటే బయటికి వెళ్ళి ఇంటికి వచ్చే సమయంలో మనం బయటే ట్యాప్ దగ్గర కాళ్ళను నీట్గా కడుక్కొని నెత్తిన కొన్ని నీటిని చల్లుకొని ఇంట్లోకి రావాలి. అలా వస్తే గనక కొంతవరకు నెగటివ్ ఎనర్జీని తొలగించుకునే అవకాశం ఉంటుంది. ఇక అలా వీలు లేదు అనుకునే వారు మాత్రం ఇక తప్పదు కాబట్టి ఇంట్లోకి వెళ్ళవలసి ఉంటుంది. అయితే నెగటివ్ ఎనర్జీ ఇంట్లోకి రాకుండా ఉండడానికి మంగళవారం రోజు సాయంకాలాన ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. మనం ఈ పరిహారంలో వాడేవన్నీ కూడా చాలా వరకు నెగటివ్ ఎనర్జీని తొలగించి దైవశక్తిని ఆహ్వానించడానికి మాత్రమే ఉపయోగపడతాయి. ఇక లక్ష్మీదేవికి రెడ్ కలర్ అంటే చాలా ఇష్టం. ఈ సింపుల్ పరిహారాన్ని మీరు ప్రతి ఒక్కరూ చేసుకోగలరు. ఎందుకంటే ఈ పరిహారం అనేది చాలా సింపుల్ కానీ చాలా శక్తివంతమైనది, అద్భుతమైన ఫలితాలను ఇచ్చేది, లక్ష్మీదేవిని ఆకర్షించేది, మీ యొక్క నెగటివ్ ఎనర్జీని తొలగించేది. బయటికి వెళ్ళేటప్పుడు కానీ లోపలికి వచ్చేటప్పుడు కానీ మీ నుండి నెగటివ్ ఎనర్జీని లాగేసుకుంటుంది. అలా లాగేసుకోవడం వల్ల మన చుట్టూ ఎలాంటి ఎనర్జీ ఉండదు. అదే సమయంలో మన ఇంట్లోకి ఎలాంటి నెగటివ్ ఎనర్జీ అనేది చొరబడదు. కాబట్టి మనం ఏ పని చేసినా కూడా మనకు అన్నీ అనుకూలమైన పరిస్థితులే ఉంటాయి. నెగటివ్ ఎనర్జీ ఉంటే గనక అన్నీ ప్రతికూల శక్తులే ఉంటాయి. మనం ఒకటనుకుంటే మనకు జరిగేది ఇంకొకటి, మనం మంచి కోరితే చెడు జరుగుతుంది.
మనం విజయాలు సాధించాలి అని కష్టపడుతూ ఉంటే అందులో అస్సలు విజయం కాకుండా అపజయమే వస్తుంది. మనం చాలా ఎక్కువగా సంపాదించాలి అని కష్టపడితే అది మన కష్టానికి తగ్గ ప్రతిఫలం రానే రాదు. కాబట్టి వీటన్నింటినీ కూడా మన ప్రతికూల శక్తుల కిందే పరిగణించబడుతుంది. కాబట్టి మనకు అన్ని అనుకూలమైన శక్తులు కలగాలి, మనకు అనుకూలమైన పరిస్థితి జరగాలి. మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి, నరదిష్టి, నరఘోష వంటి సమస్యలు ఉండకూడదు. చెడు గాలి, దుష్ట శక్తి, ఘోర పిశాచ వంటి సమస్యల నుండి బయటపడాలి అనుకునేవారు Repu mangalavaram రోజు సాయంకాలాన మీ ఇంటి gummaniki idi కట్టి చూడండి. ఫలితం చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే ఆ పరిహారం ఏంటో ఇప్పుడు మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. దీనికోసం అని మీరు కేవలం రెడ్ కలర్ రిబ్బన్స్, మనకు తెలుసు కదా ప్రతి ఒక్కరికి రెడ్ కలర్లో ఉన్న రిబ్బన్స్ని తీసుకోవాలి. ఈ రిబ్బన్స్ మనం స్కూల్ పిల్లలకి జడలకి వేస్తూ ఉంటాం కదా, అవేనండి. అవి రెడ్ కలర్లో ఉండేవి తీసుకోవాలి. ఆ రిబ్బన్స్ని తీసుకొని మన యొక్క ప్రధాన ద్వారం ఏదైతే ఉంటుందో, సింహద్వారం కానీ ప్రధాన ద్వారం కానీ ఉంటుంది కదా, ఆ ద్వారానికి ఎడమ వైపు ఒకటి, కుడి వైపు ఒకటి వేలాడదీయాలి. అంటే మనం గుమ్మం నడి నెత్తిపైన వచ్చేలా కాకుండా మనం సైడ్స్కి ఎడమ వైపు కుడివైపు రెండు వైపులా కూడా రిబ్బన్స్ని, రెండు రిబ్బన్స్ని, రెడ్ కలర్లో ఉండే రిబ్బన్స్ని వేలాడదీయాలి. అలా వేలాడదీసినప్పుడు ఏమవుతుంది అంటే మనకు ఆ రెడ్ కలర్ అనేది మన నుండి వచ్చే నెగటివ్ ఎనర్జీని లాగేసుకుంటుంది. కాబట్టి మనకు ఎలాంటి ప్రతికూల శక్తులు ఉండవు. మనం బయట ఎంత తిరిగి వచ్చినా కూడా మళ్ళీ మనం లోపలికి వచ్చేటప్పుడు మన నుండి ఎలాంటి నెగటివ్ ఎనర్జీ అనేది ఏర్పడదు. అంతేకాకుండా చెడు గాలి కానీ దుష్ట శక్తులు కానీ ఇవి అయినా సరే మన కంటికి కనిపించే చెడు దుష్ట శక్తులను ఆ రెడ్ కలర్ రిబ్బన్ అనేది లాగేసుకుంటుంది. అలా లాగేసుకోవడం వల్ల మనం చాలా వరకు నెగటివ్ ఎనర్జీ నుండి బయటపడతాము. అలాంటి నెగటివ్ ఎనర్జీ నుండి బయటపడినప్పుడు మనకు సమస్యలు అనేవి చాలా వరకు తగ్గిపోతూ ఉంటాయి. అయితే ఇలా రెడ్ కలర్ రిబ్బన్ని మీరు కట్టి చూడండి. అలానే ఈరోజు సాయంకాలాన ఇంకొకటి కూడా మీ గుమ్మానికి కట్టుకోండి. మీకు ఇంకా భరించలేనంత నరదిష్టితో మీరు బాధపడుతున్నారు. నరఘోష, నరదిష్టి, మా పైన ప్రజలు ఏడుస్తూ ఉంటారు, అందుకే మాకిన్ని కష్టాలు అనుకునేవారు Repu mangalavaram రోజు సాయంకాలం ఇది మీ గుమ్మానికి కట్టి చూడండి. తప్పకుండా మీ పైన ఉన్న నరదిష్టి, ఎంతటి నరదిష్టి అయినా సరే తప్పకుండా తొలగిపోతుంది. అయితే అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఒక ఇనుప వైర్ను కానీ లేదా ఏదైనా గుచ్చడానికి వీలుగా ఉండేది కానీ తీసుకోండి. తర్వాత ఒక 5 ఎండు మిరపకాయలను గుచ్చండి. ఆ ఇనుప వైరు ఉంటుంది కదా, ఆ వైరుతో ఒక 5 లేదా 7 ఎండు మిరపకాయలను గుచ్చి తర్వాత ఒక నిమ్మకాయను కూడా గుచ్చండి. ఆ తర్వాత ఒక 7 జీడి గింజలను కూడా ఆ వైరుకి గుచ్చండి. అలా 7 ఎండుమిరపకాయలు, ఒక నిమ్మకాయ, ఒక 7 జీడి గింజలను గుచ్చండి. ఇలా గుచ్చిన దానికి కొంచెం పసుపు, కొంచెం కుంకుమను పెట్టండి. తరువాత దానిని మీ యొక్క సింహద్వారానికి వేలాడదీయండి. అలా చేయడం వల్ల మీ ఇంట్లోకి నరదిష్టి, నరఘోష, నరపీడ వంటి సమస్య రానే రావు. మీ అన్ని సమస్యలు కూడా తీరిపోతాయి.